నేను ఈరోజు శివునికి ఉన్న వివిధ పేర్ల గురించి చెప్పబోతున్నాను. శివునికి ఉన్న వివిధ పేర్లలో గంగాధరుడు, నీలకంఠుడు, మృత్యుంజయుడు అనే పేర్లు కూడా ఉన్నాయి. ఈ మూడు పేర్లు ఆయనకు ఎలా వచ్చాయో తెలుసా? ఆయన చూపిన అపార కరుణ కారణంగా వచ్చాయి. గంగాధరుడు అనే పేరుకు అర్థం గంగను ధరించినవాడు అని. ఇది ఎలా జరిగిందంటే, పూర్వం సగరుడు అనే ఒక మహారాజు ఉండేవాడు. ఆయన ఒకరోజు అశ్వమేధ యాగం చేశాడు. ఆ యాగంలో భాగంగా గుర్రాన్ని విడిచిపెట్టడం జరిగింది. అది కొంత దూరం వెళ్ళాక తప్పిపోయింది. అప్పుడు సగర మహారాజు తన అరవై వేల కొడుకులను ఆ గుర్రాన్ని వెతికేందుకై పంపాడు. అప్పుడు అలా వెతుక్కుంటూ వెళ్ళిన వారందరికీ ఆ గుర్రం కపిల మహర్షి ఆశ్రమంలో కనిపించింది. వారంతా కపిల మహర్షి ఆ గుర్రాన్ని దొంగలించాడు అంటూ నిందించారు. అప్పుడు కపిల మహర్షికి కోపం రావడంతో వాళ్ళందరూ అక్కడికక్కడే భస్మమైపోయారు. అప్పుడు అలా మరణించడం కారణంగా వారికి ముక్తి లేకుండా పోయింది. అప్పుడు తన వంశంలో ఉన్న వారెందరో వారికి ముక్తి కలగాలని ప్రయత్నించారు. కానీ అలా జరగలేదు. చివరికి భగీరథుడు చేసిన తపస్సు ద్వారా గంగాదేవిని భూమి మీదకు తెచ్చే వరం లభించింది. కానీ గంగాదేవి చాలా వేగంగా భూమి మీదకు రావడం చూసి శివుడు తన జడలన్నిటినీ విప్పి గంగమ్మను తన జటాజూటంలో బంధించేశాడు. అప్పుడు ఒక్కొక్క జడను విప్పుతూ గంగమ్మను భూమి మీదకు పంపించాడు. భూమి మీదకు పంపించాడు. ఈ విధంగా భూమిని గంగా యొక్క వేగం నుంచి కాపాడడమే కాక కాపాడడమే కాక ఆమెను తన తలపై ధరించాడు కాబట్టి గంగాధరుడు అనే పేరు వచ్చింది.
పరమేశ్వరుడికి మృత్యుంజయుడు అనే పేరు ఎలా వచ్చిందో తెలుసా? పూర్వం మృకండు మరుంధవతి దేవి అనే ముని దంపతులు ఉన్నారు. వారికి చాలా కాలం పిల్లలు పుట్టలేదు. అందుకు మృకండు మహర్షి మహాదేవుని ప్రార్థించాడు. ఎన్నో సంవత్సరాలు తపస్సు చేశారు. అప్పుడు మహాదేవుడు ప్రత్యక్షమై ఇలా అన్నాడు, నీకు చాలా కాలం జీవించే మంచి చెడు ప్రవర్తన గల పుత్రుడు కావాలా, లేదా తక్కువ కాలం జీవించే నాపై భక్తితో ఉంటే మంచి ప్రవర్తన గల పుత్రుడు కావాలా అని అడిగాడు. అందుకు మృకండు మహర్షి, నాకు తక్కువ కాలం జీవించే నీపై భక్తితో ఉండి మంచి ప్రవర్తన గల పుత్రుడు కావాలి అని అన్నాడు. అలా అతని భార్యకు పుట్టిన పుత్రుడే మార్కండేయుడు. మార్కండేయుడు చిన్నతనం నుంచే గొప్ప శివభక్తునిగా జీవించాడు. అతను పెద్దవుతున్నప్పటికీ వాళ్ళ తల్లిదండ్రులకి ఒకటే బాధ, అది తను చిన్న వయస్సులోనే చనిపోతాడేమో అని భయం. తల్లిదండ్రులు ఇద్దరు మార్కండేయుడికి నువ్వెక్కువ కాలం జీవించవు అనే విషయం చెప్పారు. అందుకు మార్కండేయుడు, మీరేం దిగులు పడకండి, నేను ఆ మహాదేవుణ్ణి ప్రార్థిస్తాను అని తపస్సు చేసుకునేందుకు వెళ్ళిపోయాడు. కొన్ని సంవత్సరాల తరువాత తపస్సు చేసి మార్కండేయుడు తన ఆయుష్ కారణంగా మార్కండేయుడు తన దూతలను పంపాడు. మార్కండేయుడు శివుని తపస్సులో ఉన్న కారణంగా ఆ యమదూతలు ఏమీ చేయలేకపోయారు. అందుకు సాక్షాత్తు యమధర్మరాజే రావాల్సి వచ్చింది. యముడు పిల్లవాడిని నాతో రామని అనగా పిల్లవాడు నేను రాను అంటూ గట్టిగా శివలింగాన్ని పట్టుకున్నాడు. అప్పుడు యమధర్మరాజు తన కాంస్యాన్ని ఆ పిల్లవాడి మీద విసిరాడు. అది పిల్లవాడితో పాటు శివలింగానికి కూడా గట్టిగా చుట్టుకుంది. అంతే, శివలింగాన్ని నుంచి శంకరుడు బయటికి వచ్చి నా భక్తున్నే చంపగలవా అంటూ యముణ్ణి తన శూలంతో గట్టిగా పొడి చేశాడు. అలా అందరికీ మృత్యువునిచ్చే యమధర్మరాజుని జయించాడు. కాబట్టి ఆ ఈశ్వరుడు మృత్యు జంతువు అయ్యగలడు.
నీలకంఠుడు అనే పేరు ఎలా వచ్చిందో తెలుసా? పూర్వం ఇంద్రుడు దుర్వాస మహర్షిని అవమానించాడు. అప్పుడు దుర్వాస మహర్షి కారణం తన దగ్గర ఉన్న సంపదలన్నీ తెలుసుకొని ఈ ప్రపంచంలో సంపదలు నశించిపోవాలి అని శపించారు. అప్పుడు సంపదల దేవి అయిన లక్ష్మీదేవితో పాటు ఎప్పటికీ జీవించేలా చేయగలిగే అమృతం, కామధేనువు, పారిజాత వృక్షం ఇవన్నీ పాల సముద్రంలో కలిసిపోయాయి. దాంతో రాక్షసులు, దేవతలు అందరూ కలిసి పాల సముద్రాన్ని చిలకడం ద్వారా అవన్నీ తిరిగి పొందాలనుకున్నారు. అలా మందార పర్వతాన్ని ఉపయోగించి చిలకడం ద్వారా వాసుకి పాము విషం కక్కడంతో దేవతలు, రాక్షసులు భయపడి పారిపోయారు. అప్పుడు పరమేశ్వరుడు ఆ విషాన్ని మింగి వాళ్లకు సహాయం చేయాలనుకున్నారు. ఆయన ఆ విషాన్ని మింగారు. అది ఆయన కడుపులోకి వెళ్ళకుండా పార్వతీదేవి తన శక్తిని ఉపయోగించి ఎల్లప్పుడూ ఆ విషం తన కంఠంలోనే ఉండిపోయే స్థిరంగా ఉండిపోయేటట్టు చేశారు. అందుకని ఆయనకు నీలకంఠుడు అనే పేరు వచ్చింది.
శూలం సత్వ రజో తమో గుణాలకు ప్రతిరూపం. డమరుక శబ్దం బ్రహ్మదేవుని స్వరూపం. చంద్రవంక మనోనిగ్రహాన్ని సూచిస్తుంది. గంగాదేవి పవిత్రతకు సంకేతం. సర్పాలు అహానికి గుర్తులు. పులి చర్మం నిర్మోహత్వాన్ని సూచిస్తుంది. భస్ భస్మం పరిశుద్ధతను తెలియచేస్తుంది. త్రినేత్రం అంతరదృష్టిని అంతరదృష్టికి సంకేతం.
మనందరం పూజించే శివుడికి భోలేశంకరుడు అనే పేరు కూడా ఉంది. అందుకు కారణమైన తన భక్తుల పట్ల చాలా కరుణతో ఉండడమే. శివుడు తన కోసం పెద్ద పెద్ద పూజలు హోమాలు కోరుకోడు. ప్రేమతో భక్తితో మనస్ఫూర్తిగా సమర్పించే ఒక బిల్వ పత్రానికి చాలా సంతోషిస్తాడు. మనం తెలుసో తెలియకో ఎన్నో తప్పులు చేస్తూ ఉంటాం. కానీ ఒకసారి భక్తితో శివునికి పూజ చేస్తే ఆయన మన పాపం పోగొట్టి పుణ్యాన్ని ఇస్తాడు. జీవితం అంతా సంతోషంతో నింపేస్తాడు. అలాంటి శివుణ్ణి పూజిస్తూ మనం జరుపుకునే పండుగ మహాశివరాత్రి. ఈ పండుగను మాఘమాసంలో కృష్ణపక్ష చతుర్దశి రోజున జరుపుకుంటాం. ఈ రోజున శివుడు లింగం రూపంలో ఆవిర్భవించాడని శివపురాణం చెప్తుంది. ఈ రోజే శివపార్వతుల కళ్యాణం కూడా జరిగిందని ప్రతీతి. శివరాత్రి రోజున ఉదయాన్నే లేచి తలస్నానం చేసి పూలు ఫలాలతో శివునికి పూజ చేస్తారు. రోజంతా ఉపవాసం ఉండి రాత్రంతా జాగారం కూడా చేస్తారు. ఇలా చేయటం వలన ఎంతో మంచి జరుగుతుంది. ధన్యవాదాలు.